మంచి కుటుంబ కథ చిత్రం ఇది. దీంట్లో నవరసాలు ఉన్నాయి, అందరికీ నచ్చుతుంది. ప్రతి వాళ్ళు చూడవలసిన సినిమా. ఈ సినిమా నిర్మాత, దర్శకుడు, హీరో, రచయిత, లిరిక్ రైటర్, పైగా పాట కూడా పాడాడు. అతను రమేష్ ఉప్పు. అతనికి చదువు లేదు యాక్చువల్గా. అతను ఒక తాపీ మేస్త్రి. తాపీ మేస్త్రి నుండి బిల్డర్ అయ్యి అతను సినిమా తీయాలనే ఒక ఆకాంక్షతో గొప్ప సినిమా తీశాడు. దాంట్లో హీరో ఫాదర్గా నేను చేయడం నా అదృష్టం. నేను చాలా 150 సినిమాలు చేశాను. ఈ సినిమాలో కూడా ఒక మంచి పాత్ర చేశాను. సినిమా చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ చూడవలసిన సినిమా. రైతులు, పిల్లలు, స్టూడెంట్స్, ఫ్యామిలీ స్టార్ చూడవలసిన సినిమా తప్ప. Sammeta Gandhi. Thank you. మీరందరూ తప్పకుండా హాలుకు వచ్చి తప్పకుండా సినిమా చూడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీ అందరి కుటుంబాలు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో హాయిగా ఉండాలని భగవంతుణ్ణి, పంచభూతాన్ని మనసారా కోరుకుంటూ, ఈ సినిమాలో హీరో ఫాదర్గా నాకు ఒక మంచి క్యారెక్టర్ ఉందండి. దీంట్లో మంచి పాటలు, సంగీతం అద్భుతంగా ఉంది. మూడు పాటలు చాలా బాగుంటాయి. ఒక ఐటెం సాంగ్ కూడా ఉంది బ్రహ్మాండం, కుర్రవాళ్ళు సరిపడగా కుర్రవాళ్ళు అందరూ చూడవలసిన సినిమా అది.
నాకు ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చిన మా రమేష్ ఉప్పుకి నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే లావణ్య హీరోయిన్గా, ఇంకొక అమ్మాయి శర్వాణి అని నెల్లూరు అమ్మాయి, అమ్మాయి రాలేకపోయింది. వీళ్ళిద్దరు కూడా హీరోయిన్స్ కూడా చాలా బాగా చేశారు. దాంట్లో నటించిన నటీనటులందరూ కూడా చాలా చక్కగా నటించారు. ఇంత గొప్ప సినిమా తీసిన ఉప్పు రమేష్కి నీకు అభినందనలు తెలియజేస్తూ మీ అందరి సహకారం కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సమ్మెట గాంధీ నటుడు. Thank you.
ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సినిమా నా సినిమా కాదు, మనందరి సినిమా. ప్రతి మధ్యతరగతి కుటుంబాలు ఎంత కష్టపడుతున్నారో, స్టూడెంట్స్ తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినకుండా వాళ్ళు చెడు అలవాట్లకు బానిసలై ఎలా వాళ్ళ జీవితాలు పాడు చేసుకుంటున్నారో, తల్లిదండ్రులు ఎంత బాధకు గురవుతున్నారో ఈ సినిమాలో చూపించాను. ముఖ్యంగా రైతులంటే మన దేశానికే వెన్నుముకలు. ఆ రైతులు పండించే పంటల కోసం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో ప్రతి ఒక్కరు, కొంతమంది పెద్ద పెద్ద ఆఫీసర్లు కావచ్చు, ఏసీల కింద కూర్చొని వాళ్ళు రైతులదేముందని చిన్న చూపు చూస్తున్నారు. ఆ రైతులు లేకపోతే మనము లేము. మన దేశంలో మనకి తిండి కావాలన్నా ఏది కావాలన్నా రైతులే. ఆ రైతులను కూడా ముఖ్య పాత్రధారులుగా ఈ సినిమాలో చూపించాను. తర్వాత ప్రతి మెసేజ్ ఉంది ఈ సినిమాలో. ఈ సినిమాలో నేను చెప్పేదానికంటే మీరు సినిమా చూసి మీ అందరూ నాకు సపోర్ట్గా ఉండి ఈ సినిమా మన సినిమా, పెద్ద పెద్ద సినిమాలు, పెద్ద పెద్ద హీరోల సినిమాలు చూడటం కాదు, 1000 రూపాయలు 500 పెట్టి ఇది మన సినిమా, చిన్న సినిమా, ఒక 100 రూపాయలు పెట్టి ఒక 50 రూపాయలు పెట్టి టికెట్ కొనండి. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూడాలని చెప్పి 100 రూపాయలు 50 రూపాయలు పెట్టి టికెట్ కొనండి, ప్రతి ఒక్కరు చూడాలి. దయచేసి ప్రేక్షక దేవుళ్ళు నాకు ఆదరించి ఈ సినిమాని సూపర్ హిట్ చేయాలని కోరుకుంటూ మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఇక మా హీరోయిన్ విషయానికి వస్తే లావణ్య రెడ్డి గారు
చేసి ఈ సినిమాని చూసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారని, ఆదరిస్తారని.
ముఖ్యంగా మీడియా ఛానల్ వారికి, ముఖ్యంగా మీడియా ఛానల్ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలండి. నా కోసం మొట్టమొదటి సినిమా చేస్తున్నాను. ఈ మొట్టమొదటి హీరో యాక్టర్ అని కూడా చూడకుండా మీరు నా కోసం వచ్చినందుకు మీడియా మిత్రులకి, పత్రికా సోదరులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. ఈ సినిమా ఎక్కడికో తీసుకెళ్తారు మీరు. మీరు తలుసుకుంటే, మీడియా మిత్రులు తలుసుకుంటే ఈ సినిమాని ఎక్కడికో తీసుకెళ్తారు. దయచేసి మీ అందరూ మాకు సహకరించాలి. పత్రికా విలేకరులారా ధన్యవాదాలు. మీ అందరూ మా సినిమా గురించి బాగా రాయాలని సంతోషం.
చిన్న ఫోటోది.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కొండ ప్రభాకర్, మరి అదేవిధంగా మల్రెడ్డి రంగారెడ్డి గారు కార్యక్రమానికి చేసి దాంతోపాటు రివ్యూ కూడా మేము చూడడం జరిగింది. ఇది ఆల్రెడీ ప్రసాద్ ల్యాబ్లో మేమంతా రివ్యూ చూసిన రోజు చాలామంది కళ్ళకెళ్ళి నీళ్ళు వచ్చినాయి. అంటే ఒక సెంటిమెంట్ పండించేటట్టు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలు వారసత్వంగా వచ్చేటటువంటి పెళ్లిళ్ళ వల్ల జరిగే అనర్థకాలు, ఒక రాష్ట్రంలో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా చాలా చక్కగా మా రమేష్ సినిమాలో చూపించిండు. నిజంగా కూడా చెప్తున్నా, మా ప్రాంతం వాడు రమేష్, ఉప్పు రమేష్ సినిమా తీసినందుకు ఒక దాసరి నారాయణరావు లాగా ఆ రోజైతే ఎన్ని శాఖలకు పనిచేసిండో అన్ని శాఖలకు పనిచేయగలిగినటువంటి వాడు వీడేరా మన వారసుడు సినిమాని తీసి స్వయ దర్శకత్వంలో అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకుపోయినటువంటి ఇతన్ని ఎంత చెప్పినా తక్కువనే చెప్పి మీ ముందు ప్రొజెక్ట్ చేస్తా ఉన్నా. మీ మీడియా వారిని అందరూ కూడా మళ్ళొకసారి కోరుతా ఉన్నా, ఏదో జూనియర్ ఎన్టీఆర్ ప్రభాస్ సినిమాలో కాదు, మరి ముఖ్యంగా వాళ్ళ కోసం హైప్ చేసి ఒకటికి పది చూపించడం కాదు. ఇట్లాంటి సినిమాలని ఎవడైతే స్థానికంగా ఉండి ఎవడైతే చిన్న చిన్న నిర్మాత ఇంత ఇంతింత మానాయ మావృక్షంగా ఎదిగేటటువంటి తత్పరత కలిగినటువంటి వాళ్ళని.